Hi viewers, మొన్న వీడియో ఇచ్చాను madagaja అని చెప్పేసి మన Vishalది ఎప్పుడు రెండు వేల పదమూడు సంక్రాంతి రిలీజ్ అవ్వాల్సిన సినిమా. సుందర్ సి ఎవరు డైరెక్టరు, మన Khusboo వాళ్ళ హస్బెండ్, ఇతను డైరెక్ట్ చేశాడు. బట్ జెమినీ సర్క్యూట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు. సమ్ మీద ఫైనాన్షియల్ ఇష్యూస్ అప్పుడు ఆగిపోయింది. నాకు తెలిసి ఏకంగా ఒక పన్నెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత ఒక సినిమా రిలీజ్ అవ్వటం అంటే ఇది షూటింగ్ అయిపోయి కూడా, ఇది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అండి నేను చెప్పుకుంటూ వచ్చున్నాను, వీడియో కూడా ఇచ్చాను. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఆ సినిమాకి సంబంధించి రేపు సంక్రాంతి రిలీజ్ కాబోతుంది కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటివి నిర్వహించారు చెన్నైలో. దానికి Vishal వచ్చాడు. ఆ Vishal వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతుంటే చెయ్యి షివరింగ్ వస్తుంది అండ్ మనిషికి సంబంధించి నిలబడలేకపోతున్నాడు. స్టేజ్ నుంచి దిగిన తర్వాత కూడా బాడీ షేక్ అవుతుంది, చుట్టుపక్కల వాళ్ళు ఆయన Health అంతా వాకప్ చేస్తూ ఉన్నారు. వీడియో అటాచ్ చేస్తారు, వీళ్ళతో వెనకాల అటాచ్ చేస్తుంది అదే. సో ఇది చూసిన జనాలు చాలామంది భయపడ్డారు, బాధపడ్డారు, ఏమైంది ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. క్రాస్ చెక్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే కొత్తగా ఎటువంటి సినిమాలకి అతను ఒప్పుకోలేదు. ఏంటంటే Health పరంగా ఏదో సివియర్ డ్యామేజ్ అయింది, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు అనేది మనకు తెలుస్తుంది. కానీ మన రత్నం అనే సినిమా వచ్చింది కదా, దాని తర్వాత ఇంతవరకు అసలు ఏ కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేయాలి, కారణం ఈ Health ఇష్యూస్ అని చెప్పేసి తెలుస్తుంది. మరి అంత దారుణంగా ఏమైంది ఏంటంటే తెలియదు. బట్ ఇప్పుడు అతను చూసినటువంటి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే చలి జ్వరం అంట. అందుకే ఎంత చలి జ్వరం అయినా బాడీ ఏకంగా వణికే అంతనా. ఫేస్ చూసారు ఎలా ఉందో పాపం. I'm sure పాపం ఏదో కానీ కొంచెం ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు స్వామి, ఇబ్బందికరమైనటువంటి ఇది Health ఇష్యూనే ఆయన బాధపడుతున్నాడు. బయటికి చెప్పటం వల్ల చెప్పొద్దు, కానీ ఆయన త్వరగా కోలుకోవాలి. మనిషి చాలా మంచోడి, విషయాలు త్వరగా కోలుకొని చక్కగా మరలా సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. ఆయన వయసు కూడా నలభై ఏడు సంవత్సరాలు. నలభై ఏడు సంవత్సరాలు అంటే మన భారతదేశంలో రాజకీయాల పరంగా చూస్తే కుర్రోడు. జగన్ వచ్చేసి మనగానే యాభై సంవత్సరాలు యాభై ఒక సంవత్సరాలకి ముఖ్యమంత్రి, కుర్రోడు ముఖ్యమంత్రి అయ్యడంలా అలా. సో విషయాలకు సంబంధించి కుర్రోడే, పెళ్లి కాలేదు ఇంకా, అండ్ ఇంకా బోల్డ్ అంతా కెరీర్ ఉంది. Health ఇష్యూస్ ఏవైనా లేదు ఇప్పుడు వాళ్ళు చెప్తున్న చలి జ్వరమే అనుకున్నా త్వరగా వాటి నుంచి బయటపడి ఆయన చక్కగా ఆరోగ్యంగా మరలా సినిమాలో కనిపించాలని కోరుకుంటూ ఉన్నాను.
பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாருறேன், இவர் தான் பாடுறாரு அப்படின்னு சொன்னாங்க. ஆஹ்.
Vishal sir.